ఈ నెల 14వ తేదీన జనసేన ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా శ్రీకాకుళంలో సోమవారం కొత్త రోడ్డు శాంతి కన్వెన్షన్ హాల్లో పిసిని చంద్రమోహన్ ఆధ్వర్యంలో శ్రీకాకుళం జిల్లా జనసేన నాయకుల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో శ్రీకాకుళం టౌన్ సుడా చైర్మన్ కొరికాన రవికుమార్ మాట్లాడుతూ ఫిబ్రవరి 14న జనసేన ఆవిర్భావ దినోత్సవం పిఠాపురంలో జరగనుందని, జిల్లాలోని నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు, పవన్ కళ్యాణ్ అభిమానులు అందరూ రావాలని పిలుపునిచ్చారు. పిసిని చంద్రమోహన్ మాట్లాడుతూ జనసేన దినోత్సవానికి అందరూ కలిసికట్టుగా అధినేతకు అండగా ఉండాలని ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి హాజరై దిగ్విజయం చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ గైనకాలజిస్ట్ దానేటి శ్రీధర్, గేదెల చైతన్య, పేడాడ రామ్మోహన్, కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
పార్లమెంటరీ నియోజకవర్గంలో ఉన్న అన్ని సెగ్మెంట్ల ఇన్ఛార్జీలు, మండల అధ్యక్షులు, మిగతా కమిటీ మెంబర్స్, జిల్లా కార్యవర్గం, రాష్ట్ర కార్యవర్గం అందరూ ఇప్పుడు ఇక్కడ సమావేశం చేసుకుని కలిసి ఎలా ముందుకెళ్దాం అనేది డిస్కస్ చేయడం జరిగింది ఈరోజు. సో అత్యధిక సంఖ్యలో జిల్లా నుంచి జన సైనికులు పిఠాపురం సభకు వచ్చి సక్సెస్ ఎలా చేద్దాం దాని మీద మాట్లాడుకోవడం జరుగుతుంది. ఎంతమంది అంటే పవన్ కళ్యాణ్ గారి సభ అంటే అది దానికి నెంబర్స్ ఎప్పుడు పెట్టుకోవడం అనేది మంచి ఇదే పిచ్చిదనం అవుతుంది. మ్యాక్సిమం నెంబర్ వస్తుంది, లక్షల్లో ఉంటారు జనం. పిఠాపురం అన్నట్టు ఉండదు.
ఏదైతే జనసేన 12వ ఆవిర్భావ దినోత్సవానికి జిల్లా సన్నాహక సమావేశం ఏర్పాటు చేసుకున్నాం.
వచ్చే వాళ్ళందరినీ సేఫ్గా తీసుకెళ్ళి సేఫ్గా వదిలేయాలి, వెనక్కి తీసుకురావాలి, అది మేము మాట్లాడుతున్నాం.
అందులో భాగంగా 7 నియోజకవర్గాల నుంచి శ్రీకాకుళం జిల్లా పార్లమెంటరీ నియోజకవర్గం ఉన్నటువంటి 7 నియోజకవర్గాల నుంచి ఈరోజు కూడా హాజరయ్యారు.
5,000 మంది పార్టిసిపేషన్, 5,000 మంది పార్టిసిపేషన్ ఉందన్న హైయెస్ట్ పార్టిసిపేషన్ ఉంటుంది. ఎంత అనేది 3-4 డేస్లో మనకి క్లారిటీ వస్తుంది.
అత్యధిక జనాభాను తీసుకెళ్లి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి పిలుపునివ్వడం జరిగింది. ఈ శ్రీకాకుళం జిల్లా పార్లమెంటరీ నియోజకవర్గ సమన్వయకర్తగా ఏదైతే సుడా చైర్మన్గా ఉన్నటువంటి శ్రీ కొరికాన రవికుమార్ గారిని పార్టీ నియమించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మన శ్రీకాకుళం వేదిక కార్యక్రమం 7 నియోజకవర్గాల పరిధిలో ఉన్నటువంటి నియోజకవర్గాల ఇన్ఛార్జెస్, అట్లాగే మండల అధ్యక్షులు, జిల్లా కార్యవర్గంతో సన్నాహక సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఇందులో భాగంగా అందరికీ పిలుపునిస్తూ అత్యధికంగా మాతో పాటు అనేక మంది అడుగుతా ఉన్నారు, ప్రజలు కూడా, పీపుల్స్ కూడా రిప్రజెంట్ చేస్తా ఉన్నారు, మేము కూడా వస్తామని. అత్యధికంగా ఇక్కడి నుంచి తీసుకొని వెళ్ళి కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
ఇప్పుడు లొసుగులు ఏమైనా ఉంటే దాన్ని కొంచెం క్వశ్చన్ చేయాలి.
అలా కాకుండా వ్యక్తిగతంగా జుగుప్సాకరంగా ఆ ఇంట్లో ఆడవాళ్ళ మీద ఇట్లా చేయడం అనేది సభ్యత కాదు. ఇలాంటి మాట్లాడడం, బూతులు మాట్లాడడం గత ప్రభుత్వంలో బాగా ఎంకరేజ్ చేయడం జరిగింది నాయకుడు. సో ఆ జాడ్యం ఇంకా పోవట్లేదు. ఇక్కడ మన పక్కన ఒక లీడర్ ఉన్నారు. ఇంకోటి ఏంటంటే చాలామందికి ఫేడ్ అవుట్ అయిపోతున్నాం అనిపిస్తున్నప్పుడు నాయకులు పవన్ కళ్యాణ్ గారిని ఏదో ఒకటి విమర్శిస్తే లైమ్ లైట్లోకి వస్తామని భ్రమంలో ఉన్నారు. ఇది కొంతమంది చాలా మంది చేస్తున్నారు. ఒక గత 10 ఏళ్ళ నుంచి ఇదే పని చేస్తున్నారు. వాళ్ళు ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉండవండి, రాజకీయంగా ఉండవండి, పవన్ కళ్యాణ్ గారి పేరు చెప్పుకొని నెగిటివ్గా ఏదో పబ్లిసిటీ చేసి జనాల మధ్యలో వాళ్ళ పేరు వచ్చేటట్టుగా ట్రై చేస్తున్నారు. ఇది జనసైనికులందరూ ఉమ్మేస్తే ఆ ప్రవాహంలో కొట్టుకుపోతారు వీళ్ళందరూ. ఓకే, సో ఇలాంటిది ఇప్పుడున్న కూటమి ప్రభుత్వంలో దయచేసి మీరు అబ్జర్వ్ చేయండి. శాసనసభలో ఎంత మంచి డిస్కషన్స్ జరుగుతున్నాయి, ఎంత హుందాగా సంభాషణ ఇది చర్చలు జరుగుతున్నాయి. అంతకుముందు ఎలా జరిగేదా? కౌరవ సభలా ఉండేది. ఈరోజు నిర్మాణాత్మకంగా కార్యక్రమాలు ఎలా చేయాలి, అభివృద్ధి ఎలా చేయాలి అనే దాని మీద చర్చలు జరుగుతున్నాయి, అర్థవంతమైన చర్చలు జరుగుతున్నాయి. శాసనసభ ఎలా ఉండాలో చూపిస్తున్నారు ఈరోజు కూటమి ప్రభుత్వం సభ్యులు. ఇంకా కొన్ని కలుపు మొక్కలు ఉండిపోయావండి. ఆ కలుపు మొక్కలు మారిపోతే వాళ్ళు చాలా అదృష్టవంతులు, మారకపోతే జనాన్ని చీకొట్టి పక్కన తీసి పెట్టేస్తారు.